ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అయోమయంలో పడ్డారు. ఒకవైపు కూటమి ప్రభుత్వం, మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీలు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. తాజాగా రెండు రోజులుగా అధికార పార్టీ భద్రత కల్పించడంలో వైఫల్యం చెందిందని జగన్మోహన్ రెడ్డి రామగిరిలో ఆరోపించారు. రామగిరిలో కార్యకర్త ఆత్మహత్య సందర్భంగా పరామర్శించేందుకు వెళ్లిన జగన్ హెలికాప్టర్ దగ్గర జనం పెద్ద ఎత్తున గుమిగూడారు. తనకు భద్రత కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని జగన్ ఆరోపించడంతో పాటు పోలీసుల తీరు పట్ల తీవ్రంగా ధ్వజమెత్తారు. పోలీసుల బట్టలు ఊడదీసి తంతాం అంటూ ప్రకటించారు. ఇది పెద్ద రాద్ధాంతానికే దారితీసింది. ప్రధానంగా జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, ప్రస్తుతం ప్రతిపక్షంలో మరోలా మాట్లాడుతున్నారని జనంలో కొంత అయోమయం ఏర్పడింది. అధికారంలో ఉన్నప్పుడు బూతులు, పోయాక నీతులా అంటూ కొంతమంది విమర్శిస్తున్నారు. ఇందులో ప్రధానంగా ప్రతిపక్ష నేతలందరూ కూడా తీవ్రంగా విమర్శలకు దిగుతున్నారు. అధికార దుర్వినియోగం గురించి, పోలీసులు నేరస్తులుగా మార్చి వాడుకున్న వైనం గురించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారంటూ విరుచుకుపడుతున్నారు. హోంమంత్రి అనిత ఏకంగా ముందుగా హెలికాప్టర్ వద్దకు జనాన్ని చేర్చడానికి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ప్రయత్నించాయని, తర్వాత ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. దీని మీద ఇప్పటికే విచారణ కూడా ప్రారంభమైంది. మరోవైపు ఎవరికి వారే మీరంటే మీరే అంటూ చేతులు చూపించి రోడ్డు మీద పడ్డారు. మరోవైపు ఎమ్మెల్యేలు, ఇతర నేతలు, పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సహా ప్రతి ఒక్కరూ కూడా జగన్ నైజాన్ని తప్పుపడుతున్నారు. మరోవైపు పోలీసులు కూడా తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. పోలీసులు రోడ్డు మీద శాంతి భద్రతలు కల్పించకపోతే పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు. ఇదంతా పెద్ద అయోమయానికి దారితీసింది. వాస్తవానికి చూసినట్లయితే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానిదే హవా. ఇది అందరికీ తెలిసిన విషయమే. పోలీసుల వైపు కూడా ప్రభుత్వానికే సపోర్ట్ ఉంటుంది. అయితే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన అవకాశాలను బట్టి చూస్తే హెలిప్యాడ్ దగ్గరకి పెద్ద ఎత్తున జనాల్ని గుమిగూడేటట్లు చేయడం కరెక్ట్ కాదని ఒక వాదన వినిపిస్తోంది. నిపుణులైన వారు చెబుతున్నది ఏంటంటే విఐపి భద్రత కల్పించే విషయంలో కొన్ని అంశాలు ఉంటాయని, దీనికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరైనా ప్రమాదానికి గురైతే అది పెద్ద ఎత్తున దుమారం లేగుతుందని, కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందని స్పష్టం చేస్తున్నారు. వైసీపీ శ్రేణులు ముందుగా జనం దగ్గరకు పెద్ద ఎత్తున జనం వచ్చేటట్లుగా చేయడానికి ప్రయత్నం చేయడం వల్లే ఈ సంఘటన జరిగిందని చెప్తున్నారు. మరోవైపు చాలా విషయాల్లో గణాంకాలతో సహా వైసీపీ హయాంలో జరిగిన హత్యల గురించి, ఇతర సంఘటనల గురించి విషయాలన్నింటినీ హోంమంత్రి అనిత ఏకరువు పెడుతున్నారు. సాక్ష్యాలతో సహా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి హెలికాప్టర్ అంశానికి భద్రతకు సంబంధించి విచారణ కూడా చేపట్టామని, ప్రస్తుతం పోలీసులు అదే పనిలో ఉన్నారని అనిత స్పష్టం చేస్తున్నారు.
చాపర్ ఎగరటానికి విఐపి ఉంటే ఎగరటానికి ఇబ్బంది అట. విత్ ఇన్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది, హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది. కానీ చాపర్ లో వెళ్ళే విఐపికి ప్రాబ్లం కానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా? మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో? ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా. అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది నిన్న.
ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్? ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది. పదకొండు గంటలకి ఇంకా మేము ఎక్కడ ఇంకా అతగాడు ల్యాండ్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అడ్డుకుంటున్న, వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు. విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో హెలీప్యాడ్ దగ్గర భద్రతా వైఫల్యం, పోలీసులు ఎవరు లేరు. అక్కడేమో పోలీసులు ఉన్నారంటావు, ఇక్కడేమో పోలీసులు లేరంటావు. అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు ట్యూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు.
ఏది ఏమైనా రాజకీయం రంగు మారుతుందని మనం చెప్పుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలా బిహేవ్ చేస్తున్నారంటూ అందరూ అనుకుంటున్నారు. దీనికి సంబంధించి ఎవరు ఏ పక్షంలో ఉన్నప్పుడు ఎలా చేశారు అనేది ఆలోచించాల్సిన అంశంగా మారుతోంది. ఈ ఆలోచించే అంశాన్ని ప్రజలు తమ నెత్తికి తామే ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు గణాంకాలతో ఎవరికి వారే చూసుకోవాలా, లేకపోతే ప్రభుత్వం ఏమైనా చెప్తుందా? ప్రభుత్వం చెప్తే ఎంత నిజం ఎంత అబద్ధం అనేది వేచి చూడాల్సిన అంశం. మరోవైపు ఏది ఏమైనా అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరి మధ్య హోరాహోరీ పోరు సాగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ప్రగతి కోసం ప్రభుత్వాన్ని అందరం ఎక్కించిన ప్రజలు ఎప్పుడెప్పుడు అభివృద్ధి జరుగుతుందా, తమ కష్టాలు తీరుతాయా అని ఎదురు చూస్తుంటే పానకంలో పుడకల రోజుకొక గొడవ, రోజుకొక విమర్శలతో ప్రతిపక్షాలు అధికార పక్షం దుమ్మెత్తి పోసుకుంటోంది. నిజానికి చూసినట్లయితే గతంలో ప్రతి అంశాన్ని రాజకీయం చేశారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తూ ఉంటే ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీ నాశనం చేసిందని వైకాపా ఆరోపిస్తోంది. తమ హయాంలో అందరూ హాయిగా అన్నం తిన్నారని, ఇప్పుడు అందరూ కూడా నానా బాధలు పడుతున్నారని వైకాపా ఆరోపిస్తోంది. ఇందులో నిజమెంత అబద్ధమెంత అనేది మీరే ఆలోచించండి, మీరే నిర్ణయం తీసుకోండి.